హలే లుయ్య క్రైస్తలాడ్ ఎవ్రీవన్ సౌద్ర సౌతులారా ప్రభుక్రీస్తు శ్రేష్టమైన నామంలో మరొక దినంలోనికి మీ అందరికీ వెల్కమ్ దేవాది దేవుని ముఖ దర్శనం చేసుకుందాం ఇవే కోని ఆయన పారసన్నిధిని మోకలుని ప్రభు మనల్ని సచీవు లెక్కలో ఉంచినందుకు మనం ఆయన వందనాలు చెలుతాం యోగు గారు అంటారు కదా నరలో ఆత్మ ఒకటి ఉన్నది సర్వశత్తులకు దేవుని ఊపిరి వారికి వివేచన కలగజేయను అని కనుక ఈ ఊపిరి మనలో ఉన్నదంటే దేవుడు మనలో ఉన్నాడని ఆయన శ్వాసలో మనం అందరము ఉన్నామని కనుక మనం ఈరోజంతా ప్రయాణిస్తుండగా పనుల్లోనూ మన యొక్క దినవారి అనేకమైన పనుల్లో అనేక చోట్లకు వెళుతుండగా ప్రభు ఆత్మ మనకు వివేచన కలగజేసి నడిపించలాగన ఈరోజంతా కూడా ఆయనకి ఇష్టమైన జీవితం జీవించులాగన మన కొండ కోట ఆశ్రయదుర్గమైన దేవాది దేవుని పాల సన్నిధికి వద్దాం మన హృదయములు ఆయన ఎందుకు కుమ్మరించుదాం నమ్మిక ఉంచండి ప్రభు సన్నిధిని సాగిలపడండి కళ్ళు మూసుకునే ప్రార్థనలో ఏకీభవించండి మహోన్నతుడ మహోన్నతుడా మహాగణుడా సర్వశక్తిమంతుడా మీకు వందనాల స్థుతులు స్తోత్రములు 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 రాజా మా కొండా కోట ఆశ్రయ దుర్గమ్మ మీకు స్తోత్రము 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 ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవా మీకు స్తోత్రము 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 మా రక్షణ దుర్గము మీరే నాయన మా రక్షణ కర్త మీరే తండ్రి ఎత్తైన నా కోట మీరే ప్రభా మేము కదిలించబడము తండ్రి అంటున్నాయన మీ సన్నిధిని మొకరిన ప్రతి బిడ్డ తలల మీదికి వచ్చిన గాక వారి గృహములోనికి ప్రభ మీ దూతల సంచారము తండ్రి దిగునుగాక ప్రతి ఒక్కరి గృహము చుట్టూ మీ యొక్క కంచెను గాక ప్రతి ఒక్కరి ప్రాణముల చుట్టూ వారి చేతి కష్టార్జితముల చుట్టూ ప్రభా మీ యొక్క కాపుదలు కాక నీ రెక్కల చాటున సరణ చూచున్నామయ్య మా ప్రాణములు నిన్ను అంతి వెంబడించుచున్నట్లుగా తండ్రి వేసయ్య ఎప్పుడు కూడా మీ తాపున ఉండటకు సహాయం చేయండి ప్రభువా ఆకాశమునకు భూమికి మీరే దేవుడు తండ్రి శూన్యములో ఈ భూమిని వేలాడదీసిన సృష్టికర్త మీకు అసాధ్యమైనది లేదు తండ్రి మీ యొక్క అధికారంలో మీరు లోకమంతా జయించున్నారు కనుక తండ్రి ధైర్యంగా కృపాసనం వద్దకు వచ్చి అబ్బా తండ్రి అని మొరపెట్టుటకు మీరు ఇచ్చినటువంటి అధికారమును బట్టి హక్కును బట్టి ప్రభువ మీరు మాకిచ్చినటువంటి ఈ యొక్క ధన్యతను బట్టి ఈ యొక్క కృపను బట్టి నాయనా మిమ్మల్ని వేణుకొని చున్నాను ప్రభు నీ దృష్టికి పాత్రలగా నీ దృష్టికి కృప పొందినట్లుగా తండ్రి ఈ వేకునే ప్రభు నా యొక్క స్థుతి స్తోత్ర బలిని సన్నిధిలో సమర్పిస్తున్నానయ్యా ప్రభు ఐసయ్య నా ప్రార్థనకు చెవి చెవియొగి నా యొక్క అవసరతలన్నింటిలోనూ అన్నింటిలోనూ మీరే యహోవ రాహ్ ఎల్ రోయువై ఎల్ శద్దాయివై చూచుచున్న దేవుడవై నన్ను చూచుచూ నాయన నాకు జ్ఞానోపదేశము చేస్తూ నాకు మార్గోపదేశం చేస్తూ మమ్మల్ని నడిపించయ్యా అయ్యా అనేక పనుల్లో ఒత్తిడి వలన ప్రవ్వ వేసయ్యా నేను కృంగిపోచున్నానయ్యా అయ్యా నేను అసంపూర్ణను మాత్రమే పరిపూర్ణను ప్రవ్వా అందుకే ప్రవ్వా నేను కూడా మీ బలే పరిపూర్ణతలో నీకు నడిపింపబరు వరకు నా చేయి విడవకయ్యా నీ సహాయం నాకు కావాలి తండ్రి నీ జ్ఞానం నాకు కావాలి ప్రవ మీరు నాతో లేకుంటే నేను ఏమి కూడా చేయలేను ప్రభ నేను శూన్యము నాయన నేను అన్నది ఏమీ లేదు ప్రభా నాకున్నది ఏమీ లేదు ప్రభా నాకేదైనా ఉన్నదంటే అది కేవలం మీరు అయ్యా ఈ జీవితం మీదయ్యా ఈ ప్రాణం మీదయ్యా ఈ కుటుంబం నీదయ్యా నా గృహాధిపతి నీవయ్యా ప్రభువా నీకు వందనాలయ్యా స్థితులయ్యా స్తోత్రముల్యా నా జీవితం మీద పూర్ణ అధికారం నీకు మాత్రమే ఉంది నాయన కనుక మీరు మాత్రమే నడిపించండి ప్రభా మరి సాతాను తండ్రి వేసే జీవితంలో తొంగి చూడకున్నట్లుగా కంచెను వేసి ప్రభా దానికి లోపలికి అనుమతి ఇవ్వకండి ప్రభాసయ్య ఎటువంటి పరిస్థితుల్లోనూ ప్రభా నీ చేయి విడవకలు నేను వెంబడిస్తానయ్యా అంటూ ప్రభాసయ్య నీ సన్నిధిని ప్రమాణం చేస్తున్న బిడ్డలున్నారు ప్రభా తండ్రి మౌనంగా ఉండకనైనా సమాధానం ఏంటి తండ్రి నా యొక్క చెవులు మందము కాలేదన్న దేవుడవు కదా నాయన సహాయం చేనేరుకు ఉన్నట్లుగా నా హస్తం కాలేదన్న దేవుడవు కదయ్యా అయ్యా నీ దయగల హస్తము చాపిరి ప్రభా నీ దక్షిణ హస్తముతో వారిని ఆదుకో ప్రభావ అప్పుడు ఉండే ఆశీర్వాదంలో నడిపించాయన అనారోగ్యంలో నుంచి జీవంలోనికి నడిపించను ఆయన నుంచి ప్రభు వేసయ్య ఫలభరితమైన జీవితం జీవించిన అనేక కుమార్లు కుమార్తెలు గై ఆశీర్వదింపబడిన సంతానముగా కుటుంబంగా వారిని దీవించండి తండ్రి గృహం లేని వారికి గృహము దయచేయండి ప్రభా ఆధ్యాత్మికంగా ప్రభ పడిపోతున్న వారి అందరినీ ప్రభ అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చండి ప్రభ ఉన్నతంగా నమ్మకంలో విశ్వాసంలో అంచలంచగా ఎదిరించండి నాయన అనేక మందికి మీ సన్నిధికి తీసుకొని వచ్చుటకు ప్రభ ఒక పనిముట్టుగా వారిని వాడుకుండా మా జీవితాల ద్వారా మీరే మహిమ పొందండి తండ్రి మా బిడ్డల ద్వారా మీరే మహిమ పొందండి ప్రభ వారి జీవితాల కార్యాలు చేయండి ప్రభా క్రియ చేయండి తండ్రి తల్లిదండ్రులకు లోబడి హృదయం దయచేయండి ప్రభా మీ ఎందుకు గల హృదయం దయచేయండి తండ్రి అయా సహాయం చేయండి ఎవరి వస్తున్ను కాపాడండి ప్రభావం వారిని పడిపోనివి కూడా లేవలేదు తండ్రి ప్రభావ ప్రేమతో ఆకర్షించు తండ్రి మీకు సాక్షులుగా వారందరి జీవితాలు మార్చబడను కాక తండ్రి కుటుంబంలో ఉన్న వృద్ధాపేల తల్లిదండ్రులు పెట్టిన ప్రభా ఆయన దయచేసి నడిపించండి ప్రభా ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు నాయన మరలాని సన్నిధిని మోకరిలో వరుకుతండి బయటకు వెళ్ళి చుండగా ప్రయాణాలను ఇంట్లో తోడుగా నడి వర్లక్షేమ గృహమునకు చేరి ఈ నామము స్థుతించే సమయం వరకు కూడా విధూతల కాపుదలను దయచేసి అడుగు అడుగున ఆలోచన చెప్పి నడిపించమని నా ప్రభును రక్షకుని నామంలో ప్రతి కుటుంబమును పేరు పేరున సమర్పించుకుంటూ అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి